Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి, అదేవిధంగా స్వయం ఉపాధి పథకాన్ని ఎంచుకొని తమ కాళ్ళ మీద తాము నిలబడాలని తాపత్రయపడుతున్న యువతి యువకులందరికీ నమస్కారం. మీరు గనక గ్రామీణ ప్రాంతాల్లో ఉంటూ మీ ఆదాయం లక్షన్నర ఉందనుకోండి, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల రూపాయల సంవత్సర ఆదాయం ఉందనుకోండి, అటువంటి వాళ్లకు ఉపయోగపడేది. అదేవిధంగా ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి యాభై ఐదు అరవై సంవత్సరాల వయసు వరకు ఉన్న రైతులకు, యువతకు ఉపయోగపడే కొన్ని పథకాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పబోయే పథకాలన్నీ పశుసంవర్ధక రంగానికి సంబంధించినవి, గ్రామీణ ప్రాంతాల్లో ప్రారంభించడానికి అనువైనవి. ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు పాడి పశువులను పెంచాలనుకుంటున్నారా? పెరటి కోళ్లను పెంచాలనుకుంటున్నారా? రసాల్ని సాగు చేయాలనుకుంటున్నారా? పశువుల దానా మరియు మందుల షాపును ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారా? పాల బూతు, ఐస్ క్రీమ్ పార్లర్ ఇట్లాంటివి ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారా? Chaff cutter, chicken mutton shop, breeding bull, గొర్రెలు మేకల పెంపకం, పందుల పెంపకం, ఎడ్ల బండ్లు ఇట్లాంటి పథకాలలో మీరు ఆసక్తి కనబరుస్తున్నారా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించాలనే సదుద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rajeev yuva vikasam పేరుతో కార్యక్రమం ప్రారంభించింది. ఈ కార్యక్రమం కింద మొత్తం ఐదు లక్షల మంది యువతకు వివిధ రంగాల్లో నిరుద్యోగ ఉపాధి అవకాశాలని కల్పిస్తారు. ఇందుకోసం ఆరు వేల కోట్ల రూపాయలను ఖర్చు చేయాలని ప్రభుత్వం ఉద్దేశించింది. ఆ పథకం కింద వివిధ కార్పొరేషన్లకు సంబంధించిన ఎన్నో స్కీములు ఉన్నాయి. ఉదాహరణకు ఎస్సీ కార్పొరేషన్ ఉందనుకోండి, దాని కింద నూట పద్దెనిమిది స్కీములు ఉన్నాయి. ఎస్టీ కార్పొరేషన్ కింద ఎనభై మూడు స్కీములు ఉన్నాయి. ఎంబీసీ కింద నూట తొంభై ఆరు ఉన్నాయి. బీసీ ఈబీసీ కార్పొరేషన్ కింద నూట తొంభై నాలుగు ఉన్నాయి. Minorities one fifty nine schemes ఉన్నాయి. క్రిస్టియన్ మైనారిటీస్కు నూట డెబ్బై రకాల స్కీములు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ప పశు సంవర్ధక రంగానికి సంబంధించినవి, నాకు చెందిన సబ్జెక్టు కాబట్టి వాటి గురించి మాత్రమే నేను చెప్పడం జరిగింది. ఇంకా వేరే రకాలు చాలా ఉన్నాయి. మీరు ఆ జీవో కనుక చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ పథకం కింద లబ్ధి పొందడానికి ఎవరు అర్హులు అనే విషయానికి వస్తే, ఇందాక చెప్పుకున్నట్టు సంవత్సర ఆదాయం లక్షన్నర లోపు ఉండాలి గ్రామీణ ప్రాంతం వారికైతే. పట్టణ ప్రాంతం వారికైతేనేమో రెండు లక్షల రూపాయల లోపు ఆదాయం ఉండాలి. ఇరవై ఒకటి నుంచి ఎంచుకున్న స్కీమును బట్టి యాభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయస్సు వరకు ఉండాలి.
గత ఐదు సంవత్సరాల కాలంలో ఇటువంటి స్కీమ్లో లబ్ధి పొందని వారై ఉండాలి. ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునేప్పుడు లోన్ ఎంత ఇస్తారు, దాంట్లో సబ్సిడీ ఎంత ఉందని ఎంత ఉంటుంది అనే సందేహం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. యాభై లక్షల వరకు తీసుకుంటే వంద శాతం సబ్సిడీ ఉంటుంది, మీరు ఎట్లాంటిది చెల్లించాల్సిన అవసరం లేదు. సపోజ్ యాభై నుంచి ఒక లక్ష లోపు తీసుకున్నారనుకోండి, అటువంటప్పుడు తొంభై శాతం సబ్సిడీ ఉంటుంది. కేవలం పది శాతం మాత్రమే మీరు ఇన్స్టాల్మెంట్ రూపంలో బ్యాంక్ లోన్ చెల్లించాల్సి ఉంటుంది. సపోజ్ ఒక లక్ష నుంచి రెండు లక్షలు తీసుకున్నారనుకోండి, అటువంటప్పుడు ఎనభై పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది, కేవలం ఇరవై శాతం మాత్రమే మీరు చెల్లించాల్సి ఉంటుంది. ఇక రెండు నుంచి నాలుగు లక్షల వరకు రుణం తీసుకున్నారనుకోండి, అటువంటప్పుడు డెబ్బై శాతం సబ్సిడీ ఉంటుంది, మిగతా ముప్పై శాతం మీరు బ్యాంక్ ఇన్స్టాల్మెంట్స్ రూపంలో చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ఇప్పుడు చెప్పుకున్న సంఖ్యలో అనేక పథకాలు ఉన్నాయి. దాంట్లో మీరు ఎంపిక చేసుకొని దానికోసం మీరు ప్రయత్నం చేయొచ్చు. ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవాలనుకునే వారి దగ్గర డాక్యుమెంట్స్ ఏముండాలి అనే విషయానికి వస్తే రేషన్ కార్డు కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఉండాలి. ఇందాక చెప్పినట్టు గ్రామీణ ప్రాంతం వాళ్ళైతే లక్షన్నర లోపు, పట్టణ ప్రాంతం వాళ్ళైతే రెండు లక్షల లోపు ఉండాలి. ఈ సర్టిఫికేట్ ఏప్రిల్ పది రెండు వేల ఇరవై నాలుగు తర్వాత తీసుకున్నది ఉండాలి. వయస్సు ఎంత అన్నది ప్రూఫ్ ఉండాలి. అగ్రికల్చర్ సంబంధం లేని స్కీములకైతేనేమో ఇరవై ఒకటి నుంచి యాభై సంవత్సరాలు eligibility. వ్యవసాయకు సంబంధించిన స్కీములు ఎంపిక చేసుకుంటే ఇరవై ఒకటి నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. రెండు వేల మూడు ఫస్ట్ జూలై లోపు వాళ్ళు జన్మించి ఉండాలి, వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్. డాక్యుమెంట్ ఆధార్ కార్డు కావాలి, ఇది అందరి దగ్గర ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తీసుకున్న సర్టిఫికేట్ అయి ఉండాలి. అదేవిధంగా పట్టేదారు పాస్బుక్లు ఉండాలి, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి, పాన్ కార్డు ఉండాలి. ఇవి కావలసిన డాక్యుమెంట్స్. ఈ పథకం కింద అప్లై చేసుకోవాలి, దరఖాస్తు చేసుకోవాలంటే ఏ విధంగా చేసుకోవాలి అని rajeev yuva vikasam అనే పేరుతో నెట్లో చూస్తే మీకు లింక్ దొరుకుతుంది. తర్వాత ఇప్పుడు మీకు వీడియోలో చూపెడుతున్నాను, అది కూడా సరిపోతుంది. అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసుకోవచ్చు, అంత సులభంగా ఉంటుంది. తో పాటు కాపీ ప్రాంతాల ఆఫీసులో ప్రాంతాల కమిష కమిషనర్ ఆఫీసులో ఇవ్వాల్సి ఉంటుంది. ఈ లాస్ట్ డేటు పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. సరే, ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు, అందరూ అర్హులైతారా ఏంటి అనే సందేహం చాలామందికి వస్తుంది. దీంట్లో ప్రిఫరెన్స్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రం కోసం పాటుపడ్డ అమరవీరుల కుటుంబాలకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు.
సపోజ్ ఒక గ్రామంలో పది మంది ఒకే యాక్టివిటీకి దరఖాస్తు చేశారనుకోండి, అటువంటప్పుడు ఒక్కరికి మాత్రమే యాక్టివిటీ మంజూరు చేస్తారు. పెంచాలని ఓ పది మంది దరఖాస్తు చేశారనుకోండి ఒక ఊరు నుండి, దాంట్లో ఒక్కరికి మాత్రమే గొర్రెల పెంపకానికి పర్మిషన్ ఇస్తారు. ఒకే యాక్టివిటీకి అందరు చేసుకున్నా పెద్ద ప్రయోజనం ఉండదు. ఎవరికైతే మీరు దరఖాస్తు చేసుకున్న రంగంలో ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, వాళ్లకు ప్రిఫరెన్స్ ఇస్తారు. సెలెక్ట్ అయిన వాళ్లకు ఒక పదిహేను రోజుల పాటు ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఏ యాక్టివిటీ అయితే పెడతారో యాక్టివిటీకి సంబంధించిన మెటీరియల్ కొనుగోలుదారునికి మాత్రమే డైరెక్ట్గా చెల్లింపులు చేస్తారు. కేవలం ఒక ము ఇరవై శాతం మాత్రమే మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది rajeev yuva vikasam పథకం గురించి. ఇది తెలంగాణ రాష్ట్రం వరకే పరిమితమైంది. దీనికి లాస్ట్ డేటు పద్నాలుగు ఏప్రిల్కు మార్చారు. కాబట్టి సన్నకారు చిన్నకారు రైతులు తక్కువ అమౌంట్తో చిన్నగా రెండు గేదెలు, ఒక ఇరవై గొర్రెలు ఎదగాలనుకునే వాళ్ళందరికీ చక్కటి అవకాశం. స్కీమును అర్హత గల యువతీ యువకులందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.